నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో వడ్డె ఓబన్న విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రారంభించారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర కుల పెద్దలు పెద్ద ఎత్తున్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య మాట్లాడుతూ, వడ్డె ఓబన్న విగ్రహం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, ఓబన్న ఆశయాలు సాధించాలన్నారు. ఆలేరు నియోజకవర్గంలో నా గెలుపుకు వడ్డెర సోదరులు ఉయ్యాల వారి నర్సింహా రెడ్డికి ఎలా తోడుగా ఉన్నారో, వడ్డెర సోదరులు కూడా అలా నాకు కృషి చేశారని అన్నారు. తొలితరం స్వాతంత్ర సమరయోధుడు ఓబన్న అన్నారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి జీవితాంతం తోడుగా ఉండి అనేక పోరాటాలు చేశాడని అన్నారు. బడుగు బలహీన వర్గాల నుండి ఎదిగిన పోరాటయోధుడు కొనియాడారు. అలాంటి మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన వడ్డీ ఓబన్న జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. వడ్డెర జాతికే కాకుండా యావత్ తెలుగు ప్రజలకు వడ్డె ఓబన్న జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మల్లె మల్లేశం.
ఎంతమందికి మనం ఆర్థికంగా సామాజికంగా మనం అవకాశాలు కల్పిస్తున్నామో రేపు మన దామాష ప్రకారం మనం తీసుకోవడానికి మన గౌరవ ముఖ్యమంత్రి సాహసోపేత నిర్ణయం తీసుకుంది. కాబట్టి నిజంగా వడ్డరి కులం అంటే మాట ఇస్తే మాట తప్పని కులం వడ్డరి కులం. నేను ఎందుకంటున్నంటే మొన్న జరిగినటువంటి ఆలేరు ఎలక్షన్ లో, నా ఎమ్మెల్యే ఎలక్షన్ లో నాకు ఆ రోజైతే ఉన్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ఎట్లయితే అండ ఉండి ఓబన్న కొట్లాడిండో, ఈ ఆలయ నియోజకవర్గం ఉన్నటువంటి నా మిత్రులంతా కూడా నాకు అండ ఉండి ప్రతి గ్రామాల నూటికి తొంభై తొమ్మిది శాతం నా వడ్డెర కులస్తులంతా నా గెలుపులో కీలకంగా ఉండి నాకు యాభై వేల మెజార్టీ ఇచ్చిందంటే నా వడ్డెర కులమే అని చెప్పి నాకు సహకరించిందని చెప్పి సభ ముందు తెలియజేస్తూ అన్ని విషయాల్లో మీ జాతికి మీ కులానికి తప్పకుండా దామాషా ప్రకారం రేపు వచ్చే స్థానిక సంస్థల్లో ఆలయ నియోజకంలో నా వడ్డెర కులస్తులందరూ కూడా పెద్దపీట వేస్తామని చెప్పి మీ సభ ముందు మాటిస్తున్నా. ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కులాలకన్నీ కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఆయా సంఘాలకు ఆ కులస్తులకు కూడా విద్యాపరంగా ఉపాధి పరంగా కార్పొరేషన్ కు సంస్థలకు నిధులిచ్చి కూడా చేస్తుంది. కాబట్టి తప్పకుండా వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి తగిన నిధులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కేటాయిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. అదేవిధంగా మిత్రులు చాలా మంది చెప్పారు, మా సుధాకర్ చెప్పిండు, మా ఉప్పలన్న చెప్పిండు, గురుకులాల్లో కానీ హాస్టళ్లలో కూడా మా తమాష ప్రకారం మాకు సీట్లు కల్పించాలన్నారు. తప్పకుండా ఆలయ నియోజకంలో చదువుకునే బిడ్డలకు మీ గురుకులాలు కానీ కాలేజీలలో కానీ ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ప్రత్యేక శ్రద్ధ పెట్టి మీ కులానికి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి ఈ సభ ముందు తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వ ఫలాలలో మన గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి ఆలోచన ఏదైతే చదువుకొని నిరుద్యోగులు ఉంటే యువ వికాసం ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీ కాళ్ళ మీద మీరు బతకాలని చెప్పి ఆరు వేల కోట్లతోటి బడ్జెట్ లో పెట్టి మూడు వేల ముప్పై మూడు వందల కోట్లతోటి మొత్తం ఆరు వేలు మూడు వేల కోట్లతోటి తొమ్మిది వేల కోట్లతోటి రాజు యువ వికాసం ద్వారా ఇలా నిరుద్యోగులకు చదువుకున్న యువతకు ఉపాధి కల్పిస్తుంది. కాబట్టి అందులో కూడా మా వడ్డెర కులస్తులకు మీ దామాష ప్రకారం ఇలా రాజు యువక యువ వికాసంలో ఎక్కువ అవకాశం ఇస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా తప్పకుండా చాలా మందికి మంచి మంచి భవంతులు కడతారు, పెద్ద పెద్ద ప్యాలెస్ కడతారు. కానీ ఎదుటోనికి మనం ఎన్ని కట్టినా మనం గుడిసె కట్టుకోలేకపోతాం. మంచి చక్కటి గ్రానైట్ కొట్టి వాని పునాదికి మనం తోడుంటాం కానీ మనము పునాది కట్టుకోలేము. అలాంటి వాళ్లకు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఒప్పిస్తున్నారు. కాబట్టి అందులో కూడా నా ఓటరు కులస్తులందరూ కూడా మొదటి ప్రాధాన్యతగా మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకుంటామని చెప్పి మీకు ఈ సభ ముందు మాటిస్తూ, మీ కులం విషయంలో ఎక్కడికక్కడ ఎక్కడైనా మీకు ప్లాస్టిక్ లో కానీ లేకపోతే మీకు రాయి కొట్టే క్రమంలో ఏదైనా ఇబ్బంది ఏమైనా మరణిస్తే కూడా బయట కులస్తులకు ఇచ్చే ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు కూడా మీకు వర్తించే విధంగా ప్రభుత్వంతో చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మీకు అన్ని విధాల గుట్ట కింద తమ్ముడు కోరిన అన్ని కులాలకు కుల సంఘాలు ఉన్నాయి. మరి మా ఒంటరి కులాలు అన్నాడు తప్పకుండా దానికోసం కూడా మీరు అందరూ ఐక్యత ఉంటే ప్రభుత్వంతో మాట్లాడి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి దగ్గర మీకు కూడా మీ సత్రం కట్టించే ఏర్పాటు తీసుకుంటానని చెప్పి మాటిస్తూ, ఏదైతే మీరు మొన్న వచ్చినటువంటి ప్రజాపాలనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒడ్డెర సంఘం కానీ ఒడ్డెర ఓబీసీ కానీ అండ ఉన్నారో ఆ రకంగా మీకు ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ ఆలయం యొక్క ఎమ్మెల్యేగా నేను ఒక బీర్లా ఫౌండేషన్ ద్వారా మీ ఒడ్డెర కులానికి అన్ని విధాలా అండ ఉంటా. మీ కులానికి నేను ధైర్యంగా ఎవరికి ఆపదొచ్చినా మీ అన్నగా మీ తమ్ముడిగా అండ ఉంటా అని తెలియజేస్తూ, ఇలా ఇంత పెద్ద ఎత్తున నా గతంలో ఓపెన్ అంటే తెలియదు, మీ విగ్రహం పెట్టిన తర్వాతనే ఆ ఓపెన్ చరిత్ర చూస్తే రోమాలు నిక్కబడుస్తున్నాయి. ఆనాటి బ్రిటిష్ వాళ్ళని గలగలలాడించినంటే ఆ గుండె ధైర్యం నిజంగా కూడా మా దగ్గర కూడా ఒక వడ్డే రైలే ఉండే. ఆయన చూడాలంటే నెత్తికి తగ్గి చూసేది. ఇప్పుడు ఓపెన్ చూస్తే అట్లా అనిపిస్తుంది. అంటే ఎత్తులో కానీ ఆ భుజస్కంధాలు కానీ ఆ కాళ్ళు కానీ ఆనాటి మనుషులు ఈనాడు కనిపిస్తలేరు. అంటే అంత ధైర్యం, అంత గుండె ధైర్యం, ఆ చాకచక్యం ఉంది కాబట్టి ఆ రోజు బ్రిటిష్ వారిని గడగడలాడిస్తే మీ మీద ఉన్నటువంటి ఆ బ్రిటిష్ చట్టంలో ఉన్నటువంటి సిటీ యాక్షన్ యాక్ట్ కమిటీ తీసుకొచ్చింది ఆ రోజు.
అంటే బ్రిటిష్ వాళ్ళంత గడగడలాంటి చరిత్ర మన ఒడ్డెర కులంలో పుట్టిన ఓబన్న కాబట్టి ఆయన చరిత్ర ఇంకా అందరికీ తెలవాలి. ఈ ప్రాంతానికి ఒడ్డెర కులానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీ కులానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో నేను ముందుంటాను తెలియజేస్తూ, ఇంకా చాలా పోరాట పటిమ ఉన్నటువంటి నాయకులను ఈ రకంగా విగ్రహాలు పెట్టుకోవడం వల్ల వాళ్ళ చరిత్ర ముందు తరాలకు ఆదర్శంగా ఉండాలి, వాళ్ళ పోరాట పటిమ భావి తరానికి ఉండాలని చెప్పి ఆ మహనీయుల విగ్రహాలు పెట్టుకోవడం, వాళ్ళ విగ్రహాలు పెట్టడమే కాదు, వాళ్ళ ఆలోచన విధానం స్వతంత్రం రాకముందుకు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి ఆనాటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నరసింహారెడ్డి గారికి కుడి భుజం లెక్క ఉండి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి ఓబన్న చరిత్ర రేపటి తరాలకు తెలిసినప్పుడే ఆయన ఔన్నత్యం కానీ ఆయన ధైర్యశాలి కానీ ఈ తరాలకు తెలియాలంటే ఇలాంటి విగ్రహాల ద్వారా, పాఠ్య పుస్తకాల ద్వారా, వర్ధంతి జయంతి ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించినప్పుడు వాళ్ళ చరిత్ర ముందుకు వస్తుంది. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకోరు. నాకు తెలిసి ఈ ఉమ్మడి నల్గొండలో ఇది మొదటి విగ్రహం అనుకుంటా. మరి ఎక్కడైతే నేను ఓబన్న విగ్రహం చూడలే, మొదటగా ఓబన్న విగ్రహం పెడుతుంటే చాలా సంతోషించిన. బడుగు బలహీన వర్గాలు ఆ రోజుల్లో స్వతంత్రం రాకముందుకే బ్రిటిష్ కాలంలోనే పోరాటటువంటి మహనీయుడు, ఆయన చరిత్ర మనకు ఆదర్శంగా ఉండాలని చెప్పి.